ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి గురుడు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం, ఇది ప్రధానంగా నమ్మకస్తుల వల్ల లేదా సోదర సోదరీమణుల వల్ల కొంత నష్టము కానీ లేదా అనవసరమైనటువంటి వృధా ప్రయాణములు కానీ జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. అయితే శుక్రగ్రహ సంచారము మీకు 27వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నటువంటి కారణం చేత ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి శుక్రుడు ఈ సంచారం బాగున్నటువంటి కారణం అనగా 17వ తారీఖు నుంచి ఈ మాసాంతం వరకు కూడా శుక్రగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఏవైనా కానీ విలువైన వస్తువులు, ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. దాంపత్యము అనుకూలంగా ఉంటుంది. వివాహ సంబంధాలు కనుక ప్రయత్నం చేస్తే వివాహ సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు ఈ గురు శుక్ర సంచార ప్రభావంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క రవి యొక్క సంచార ప్రభావం చూసుకున్నట్లయితే ప్రధానంగా అర్ధాష్టమ రవి. ఈ రవి సంచార ప్రభావం వలన ఈ మాసములో ప్రధానంగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రభుత్వ దండనకి గురయ్యే అవకాశం, అంటే ట్రాఫిక్ చలాన్ రూపంలో కావచ్చు, ఆస్తి పన్నులు చెల్లించే సమయం కావచ్చు, ఇలా ఏదైనా కానీ ప్రభుత్వానికి చెల్లింపులు అనేటువంటివి జరుగుతాయి. ఇక వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం కాస్త ఆందోళనగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఇక బుధగ్రహ సంచార ప్రభావము ఇది యోగదాయకముగా ఉంటుంది. ఇతరుల నుంచి రావాల్సినటువంటి రాని బాకీలు మీకు ఈ మాసంలో వసూలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇతరుల సహాయ సహకారాలు పొందడం ద్వారా మీకున్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. అలాగే ప్రధానంగా ఈ బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత గృహ సంబంధమైనటువంటి విషయాల్లో చర్చకు రావడం కానీ, లోన్స్ శాంక్షన్ అవ్వడం కానీ, లేదా ఏదైనా కానీ ఒక శుభవార్త గృహానికి, వాహనానికి సంబంధించి తల్లిగారి ఇంటి నుంచి శుభవార్త రావడం, ఇవన్నీ కూడా, లేదా తల్లిగారి ఆరోగ్యం బాగుపడడం, ఇవన్నీ కూడా శుభమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఇక కుజగ్రహ సంచార ప్రభావం చేత ప్రధానంగా ఈ కుజకేతుల యొక్క సంచారము పంచమ రాశిలో స్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ప్రేమ వ్యవహారములు లేదా దంపతుల మధ్య ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలు కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో అంటి ముట్టనగా ఉండడమే మంచిది. లోతుగా చర్చకు తీసుకుని వెళితే కొంత విభేదాలు, పొరపచ్చాలు వచ్చే అవకాశం గోచరమవుతుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా 29వ తారీఖు తర్వాత కుజగ్రహ సంచారం మారుతున్నటువంటి కారణం చేత అప్పుడు మీకు ప్రధానంగా ధైర్యము, సాహసముతో ఏదైనా కొత్త పనులు చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ కుజగ్రహ సంచార ప్రభావం వలన శత్రువులపై విజయాన్ని సాధించే అవకాశము, లేదా కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక రాహుగ్రహ సంచార ప్రభావం ఇది సంపూర్ణంగా అనుకూలంగా ఉండడము, ప్రధానంగా వృత్తి వ్యాపారాల్లో ఏదైనా కానీ మీరు ముందడుగు వేసి చక్కగా విజయాన్ని సాధించుకునే అవకాశం రాహు కలుగజేస్తారు. కానీ మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం కూడా కావాలి. ఇక శని మీకు ఏలిన నాశని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ నెల 13 నుంచి వక్రీకరించినటువంటి కారణం చేత ప్రధానంగా లాభమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడు. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఒక గురువు, రవి, కుజ, కేతువు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఈ కారణం చేత ప్రధానంగా అవకాశం ఉంటే మీరు ఈ సంబంధించినటువంటి పరిహారములు చేసుకుంటే చాలా మంచిదని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ప్రధానంగా వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి కాస్త గడ్డు కాలం అని చెప్పవచ్చు. అలాగే మీ పైన బాధ్యతలు ఎక్కువగా ఉండడము, మీకు సంబంధించి కుటుంబానికి సంబంధించి బాధ్యతలు నిర్వర్తించే పనులలో మీకు కొంత అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. జ్వరము సంబంధమైనటువంటి వ్యవహారాలతో బాధపడే అవకాశము ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి గోచరమవుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో యువతి యువకులు ఖచ్చితంగా చదువుపైన ఎక్కువ శ్రద్ధ వహించాలి. అనుకున్నటువంటి రీతిలో అనుకున్నటువంటి కాలేజీలో మీకు ప్రవేశం దొరకడానికి చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క సంచార ప్రభావంలో కలుగుతుంది. దైవానుగ్రహం కనుక పొందినట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే రోజువారీ కార్యక్రమాల్లో 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ప్రతిరోజు ఆదాయ వ్యయములు, సుఖము, సంతోషము, కష్టము, నష్టములు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 16వ తారీఖు రోజున ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకునే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి ఆనందంగా ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఇక ధన ప్రవాహం కూడా బాగానే ఉంటుంది. 17, 18వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు, ముఖ్యంగా స్త్రీలతో వాగ్వివాదాలు పెరిగే అవకాశాలు గోచరమవుతున్నాయి. ధన నష్టం కూడా సూచిస్తుంది. అనవసరంగా ఖర్చులు పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక 19, 20వ తారీఖుల్లో మీకు ఇతరుల సహాయ సహకారాలు పొందడం ద్వారా మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ధన ప్రవాహం కూడా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క ఆషాఢమాసం అమావాస్య గురువారం అయింది. పైగా గురు నక్షత్రమైనటువంటి పునరుసు నక్షత్రం ఉంది. కాబట్టి ఇది విశేషమైనటువంటి రోజు. కాబట్టి కాశీక్షేత్రంలో అక్కడ ఉండడం జరుగుతుంది ఈ యొక్క మాసమంతా కూడా. కావున ఎవరైనా కానీ కాశీక్షేత్రంలో మీ యొక్క గతించినటువంటి తల్లి వైపు తండ్రి వైపు ఉన్నటువంటి వారికి పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉంటే ఆ పిండ ప్రదాన కార్యక్రమానికి మీరు నమోదు చేసుకోవచ్చు. అలాగే అమావాస్య పుష్యమీ నక్షత్రము రాత్రి సమయంలో ఉంటుంది. కావున ఇక్కడ జాతకరీత్యా వివిధ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా అక్కడ వారాహి అమ్మవారు క్షేత్రపాలకురాలు, అలాగే క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కావున జాతకరీత్యా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నివారణకి వారాహి, ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, కాలభైరవ, సుదర్శన హోమాదులు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఈ సంబంధించినటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి కూడా శనిదోష నివారణ హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ఇక గమనించుకున్నట్లయితే 21, 22వ తారీఖుల్లో ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. సంతోషము, సంతృప్తి అనేటువంటిది ఉండదు. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రధానంగా మీరు ఏ పని చేసినా కానీ ఆ 2 రోజుల్లో మీకు అసంతృప్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక 23, 24, 25 తేదీల్లో అకాలమైనటువంటి విరోధాలు పెరిగే అవకాశము, మీకు ఉత్తేజము, ఉత్సాహం అధికంగా ఉండడం వల్ల ఎవరిని లెక్కలేని చేయలేనటువంటి పరిస్థితి, ఇది తగ్గించుకోవాలి. ఇక కొంతమందికి ముఖ్యంగా అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. జ్వరముతో మీరు ఇబ్బంది పడతారు. వైరస్ ప్రభావంతో 23, 24, 25 తేదీల్లో వైరస్ ప్రభావంతో జ్వరం లక్షణాలతో ఇబ్బంది పడతారని చెప్పవచ్చు. ఇక 26, 27, 28, 29, 30 తేదీల్లో రాని బాకీలు వసూలవుతాయి. ధన ప్రవాహం బాగుంటుంది. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఇతరుల సహాయ సహకారాలు పొందుతారు. అలాగే ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి ఏవైతే ఇతరులతో పొరపచ్చాలు ఉంటాయో అవన్నీ పరిష్కరించుకొని మీరు సజావుగా మిత్రత్వంతో వెళతారు. దంపతుల మధ్య విభేదాలు కూడా తొలగే అవకాశం ఉంటుంది. 31వ తారీఖు రోజున మాత్రం ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితం ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉండదని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సమస్యల పరిష్కారం కోసం ఈ రవి, కుజ, కేతు, గురువు ఈ 4 గ్రహాలకి సంబంధించినటువంటి దానాది కార్యక్రమాలు కానీ లేదా జపతర్పణ హోమాదులు కానీ చేయించుకుంటే చాలా మటుకు శుభప్రదంగా ఉంటాయని చెప్పొచ్చు. అవకాశం ఉంటే కాశీక్షేత్రంలో అమావాస్య రోజున జరిగే పిండ ప్రదానము, సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొంటే ఇంకా మీకు మంచి జరుగుతుంది. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.